tenali మండల తహసీల్దార్ కార్యాలయంలో జరిగిన గ్రీవెన్స్ కార్యక్రమానికి తొమ్మిది అర్జీలు వచ్చినట్లు తహసీల్దార్ కెవి గోపాలకృష్ణ తెలిపారు. వీటిలో ఎక్కువగా సర్వే రిలేటెడ్ అర్జీలు ఉన్నాయని తెలిపారు.
స్థానిక మండల తహసీల్దార్ కార్యాలయంలో జరిగిన ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమంలో భాగంగా సోమవారం ఉదయం జరిగిన గ్రీవెన్స్ కార్యక్రమంలో తొమ్మిది అర్జీలు వచ్చినట్లు తహసీల్దార్ కెవి గోపాలకృష్ణ తెలియజేశారు. వీటిలో ఏడు అర్జీలు కేవలం సర్వే రిలేటెడ్గా వచ్చినవేనని ఆయన చెప్పారు. వీటిని సర్వేయర్ ద్వారా ఆ గ్రామ పంచాయతీ సర్వేయర్లకు పంపించి పరిష్కరించడం జరుగుతుందని తెలియజేశారు. అలాగే మరొకటి పెన్షన్స్ డిఏ రావాలని ఒక అర్జీ వచ్చినట్టు చెప్పారు. అలాగే తోట దయామణి తనతో పాటు మరికొందరు నందివెలుగు గ్రామంలో మురుగునీరు పారుదల గురించి అర్జీ ఇచ్చారని ఆయన చెప్పారు. వీటిని వెంటనే పరిశీలించి పరిష్కరించనున్నట్లు తహసీల్దార్ కెవి గోపాలకృష్ణ తెలిపారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మన తహసీల్దార్ కార్యాలయంలో జరిగిన ప్రజా సమస్యల పరిష్కార వేదికలో తొమ్మిది అర్జీలు అందినాయి. అందులో ఏడు ఎక్స్క్లూజివ్గా సర్వే రిలేటెడ్గా ఉన్నాయి, ఏడు అర్జీలు కూడా. అట్లాగే ఒక అర్జీ వచ్చేటప్పటికి పెన్షనర్స్ డిఏ కావాలని చెప్పేసి ఒక మెమరాండం లాగా ఇచ్చారు. ఇది కలెక్టర్ గారి నోటీస్కి తీసుకెళ్తాం. అట్లాగే నందివెలుగు నుంచి తోట దయామణి అట్లా గ్రామస్తులు కొంతమంది మురుగునీరు పారుదల సరిగ్గా లేదని చెప్పేసి దాని బౌండరీ ఫిక్స్ చేసి నీరు మురుగునీరు పారే విధంగా ఒక ప్రయత్నం చేయమని కోరారు. ఇది ఎంపీడీఓ గారితో మాట్లాడి సర్వే కూడా చేయించి ఆ సమస్య పరిష్కరిస్తాం. సర్వే రిలేటెడ్ మ్యాటర్స్ అన్నీ మండల సర్వేయర్ ద్వారా విలేజ్ సర్వేయర్కి పంపించి అక్కడ ఎలాంటి సర్వే అవసరం ఉందో అది చూసి కంప్లీట్ చేస్తాం. అన్నీ వచ్చిన తొమ్మిది అర్జీలు కూడా సకాలంలో పరిష్కరిస్తాం.
రెండు వేల పదమూడు పదహారు మధ్యలో నా భూమి నా మూడో కుమారుడు రికార్డులలో వాడి పేరు మార్చుకున్నాడు.
హ్మ్.
అది నాకు రెండు వేల పదహారులో తెలిసింది.
హ్మ్.
అప్పుడు నేను కలిసా అప్పుడున్న వారిని,
హ్మ్. ఎవరిని?
అప్పుడున్న తహసీల్దార్ గారిని.
హ్మ్.
వారు సరి చేస్తామని అది ఇది అన్నారు. అప్పటి నుంచి నాకు న్యాయం జరగల, వాడి స్వాధీనంలోనే ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
నాకు ఇతరత్రా ఏం లేదండి ప్రాపర్టీ.
హ్మ్.
అప్పుడు వీరికి విన్నవించుకుని అర్జీ పెట్టుకుంటే గ్రీవెన్స్లో వీరు వీరి రికార్డు ప్రకారం పరిశీలన చేసి ఊరు ఎంక్వైరీ చేసి నాది అని చెప్పి నాకు రికార్డు తెప్పించేశాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.